చాటింగ్ ఇక cheers Baby, cheers cheers.
okay. హ్మ్.
హ్మ్.
ఏయ్ కొట్టవా నువ్వు?
హ్మ్.
<chuckles> హ్మ్.
హ్మ్.
బట్ చాయ్ చల్లారి టేస్ట్ పోతుంది కానీ కదా.
హ్మ్. అవును.
ఆ! మిల్క్ బావుంది.
అయితే <clears throat> మా అత్తమ్మ, మా పెళ్లి జరిగింది కదా! ఎట్లా జరిగింది అనిపించింది మీకు? చుట్టుపక్కల ఉన్నోళ్ళు ఏమంటారు పెళ్లి గురించి? కొంచెం చెప్పరా?
Public talk.
హ్మ్.
పబ్లిక్ టాకు అంతగా ఊహించలే. కానీ చాలా అద్భుతంగా జరిగింది. అసలు అత్తమ్మతోటి కూడా నీతోటి ఎవరు అనరంటివిగా.
ఊళ్ళో చాలా మంది అన్నారు చూడు.
ఆ!
అసలు నీకు నీ పెళ్ళి అయిపోయింది పిల్ల, ఊరు మొత్తం అసలు అక్కడి నుంచి మొదలు పెడితే ఇక్కడ వరకు జనమే ఉన్నారు.
నేను సింపుల్ అండ్ స్వీట్‌గా మంచిగా గ్రాండ్‌గా జరగాలనుకున్నా. తక్కువ ఖర్చుతోటి సింపుల్‌గా గ్రాండ్‌గా జరిగింది. చాలా బాగుంది.
హ్మ్.
నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకొక అద్భుతమైన విషయం ఏందంటే చిన్న రిమార్క్, చిన్న గొడవ గాని, చిన్న ఇన్సిడెంట్ గాని జరగకుండా దేవుడు చాలా మేలు చేసిండు. అది మాత్రం నాకు చాలా హ్యాపీ అనిపించింది.
హ్మ్.
ఎందుకంటే ప్రతి విషయంలో అణువణువున ఆహ్, అసలు ఫస్ట్ స్టార్టింగ్ నుంచి మొదలుకుంటే చివరి వరకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. నాకైతే ఆహ్, చాలా సంతోషంగా ఉంది. అయితే
ఈ పెళ్లిలో చర్చ్ నుంచి చర్చ్‌లో పెళ్లి అయిపోయిన తర్వాత ఫంక్షన్ హాల్‌లో ఫుడ్డు, ఆహ్, మేము ఎంటర్ అయ్యేది అవన్నీ మనోళ్ళు చూసి ఎట్లా ఎట్లా అనుకున్నారు?
హ్మ్.
మా మంచిగా అనిపించిందా?
అసలు ఆడ కూడా చా <laughs>
ఇంకా ఈవెంట్ అయితే సర్ప్రైజ్ అయినాయి అందరికి.
హ్మ్.
చాలా సర్ప్రైజ్.
మా సైడ్ ఎవరు ఇట్లా చేసుకోలేదు తెలుసా.
ఆ!
చాలా గ్రాండ్‌గా జరిగిందసలు.
ఈవెంట్ అయితే కొత్త.
ఇక్కడ వచ్చిన వాళ్ళంతా కూడా అక్కడ మన దగ్గర నుంచి వచ్చిన ఆడ పెళ్ళికి వచ్చిన వాళ్ళు అసలు ఇంత మంచిగా జరుగుద్దని మేము అనుకోలేదు, అని ఎంత గ్రాండ్ జరిగింది, ఇంత మంచిగా వచ్చింది అంటారు.
హ్మ్. హ్మ్.
అసలు మీకు అక్షింతలు వేయటానికి కనీసం two hours, one and half hour, two hours నిలబడరా అసలు చాలామంది.
అవు.
ఇవి ఇవి రమ్మంటే రావట్లేదుగా.
ఆ, మరి రావట్లేదంటే ఇప్పుడు అవతల మరి అంద అంద అందరినీ చూడాలిగా నాన్న, చూసుకోవాలిగా.
ఫోటో కోసం, ఒక్క ఫోటో కోసం నేను బతిలాడాలా?
ఇక్కడ ఇటు మ్యారే ఇటు ఫ్రెండ్స్ వచ్చినారు, రిలేటివ్స్ అందరినీ రిసీవ్ చేసుకోవాలిగా నాన్న.
ఎన్నిసార్లు పిలిచినావా? ఎన్నిసార్లు పిలిచినా నిన్నైతే.
అవును.
అందరినీ రిసీవ్ చేసుకోవాలా, మళ్ళీ ఫోటోలు వేసి దిగాలంటే ఇబ్బంది అవుతుంది. ఆ లంచ్ కని పోతే, అన్నం తినని పోతే అక్కడ ఫుల్ సీరియల్ జనాలు. అసలు డాడీ కూడా మంచిగా గ్రాండ్గా చేసిండు, బాగా చేసిండు.
వదిలిపెట్టి పోయి తిందాం అనుకున్నావా?
ఆడ ఐదు లైన్లలో కూడా ఎ- ఎక్కడ వాళ్ళు అక్కడ ఒప్ప చెప్పింది చేసిండు. ఆడికి మేము పోయిన గమ్మ తెలుసా, మన పా బీర్షాప్ పార్ట్నర్ ఒక ఆయన వచ్చి సార్, ఒక సా- సార్ వచ్చిండు, జనార్దన్ సార్ అని, ఉపేంద్ర మామయ్య జనార్దన్ సార్ అని వచ్చిండు.
ఉపేంద్ర మామయ్య వచ్చిండు.
హ్మ్.
ఆయన ఇంకా ఇటు కలిసిర్రు, ఇటు సంగతి అని చెప్పినా కూర్చుందామంటే ప్లేస్ లేదు, మేము కూడా తినలే.
హ్మ్. హ్మ్.
ఇక ఏం చేద్దాం సార్ ఎటు సంగతి అంటే, ఇక అమ్మ ఇప్పుడు కూర్చొని వెళ్తారే అంటే అట్ట ఏమొద్దులే సార్ అని చెప్పి వెజిటబుల్ వెజిటబుల్ అది ఉంటుంది బఫే కాడికి పోయి ఇంకా బఫే ప్లేట్లు పట్టుకొని ఇంకా కర్రీ రైస్ పెట్టుకొని ఇంకా కర్రీ పోయి కర్రీ చేయించుకొని నిలబడి తిన్నాం.
హ్మ్. హ్మ్. బఫే ఉంది. హ్మ్.
ఆ ఎస్ఐ గారు, నేను, ఆ బార్ బీర్ షాప్ ఆయన పార్ట్నరు.
ఓహో! ఓకే.
చాలా మంచిగా జరిగింది.
ఎస్ఐ అజయ్ కుమారా?
ఆ, ఆ, అట్లా
హ్మ్.
చాలా అయ్యా వంటలు కూడా చాలా అద్భుతంగా జరిగినాయి.
వంటలు ఎట్లా అనిపించినాయి మా? వంటలు ఎట్లున్నాయి?
అసలు ఏం ఆఫీసులు జరిగినాయి.
మంచిగా ఉంది ఆడ కూడా.
ఉమ్.
డాడీ కూడా డాడీ కూడా మెయింటెనెన్స్ ఏ పని చేసిండు అసలు.
ఆడ కూడా మంచిగా పెట్టింది.
ఇప్పుడు ఆ స్వీట్ కూడా తిన్నా, చాలా బాగుంది.
స్వీట్ తిన్నావా నువ్వు? డబ్బి స్వీట్ నాకు ఇష్టం, నాకు ఇష్టమైన స్వీట్ అది.
ఆ, స్వీట్ కూడా బాగుంది. అవును.
బావకు కూడా ఇష్టమైన స్వీట్ అది. బావ కూడా.
ఇక అది మా అన్న అన్నయ్య కూడా ఇక నేను నిలబడి తిన్న పాప ఆయన కూడా కూర్చోడం కాలే.
దాయిక బావుకా? అవునా, నాకు తెలీదు.
ఆ,
అట్లా చాలా బాగా జరిగింది అసలు.
ఉమ్, నాకు ఇష్టమైన పెట్టించిండు నేను.
నాకు డబుల్ కా మీఠా కభీ కే ఖీర్.
ఆ,
నేను మాత్రం చాలా అక్కడ కూడా
ఎంతసేపు తాగుతుంది అది చిన్న గ్లాసు?
చిన్న గ్లాస్ అంటే మరి నాకు నాకు దేంతో తాగటం ఇష్టం అట్లా.
మెస్ బావ అయిపోయింది, మెస్ బావ.
మెస్ బాబు, మెస్ బాబు టూ.